Hello everyone, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజైతే మా ఇంటి 9 రోజుల పెద్ద పండగ అయినటువంటి దసరాకి షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని అయితే యాడ్ చేస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మన వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంక ఇక్కడైతే ఫైనల్గా చీరాల స్వాతికి అయితే వచ్చామండి. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే పర్మిషన్ ఏమి ఇవ్వలేదన్నమాట షూట్ చేయడానికి, ఎందుకంటే అన్ని డిజైన్స్ ఉంటాయి కదా, మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి తీసుకోండి అన్నారు. ఇదిగో ఈ చిన్న బిట్ ఒక్కటి ఇంతవరకు అయితేనే షూట్ చేయగలిగాను. ఇంకా నేనేం తీసుకున్నాను అనేది అయితే ఇప్పుడు చూసేయండి.
హాయ్ అండి, షాపింగ్కి వెళ్తున్నాను అని చెప్పేసి వీడియో ఎప్పుడో షూట్ చేశాను. అది ఎప్పుడు నవరాత్రులకు ముందు సండే రోజు, లాస్ట్ సండే రోజు అయితే వెళ్ళాము. ఇవాళకి 1 వీక్ అనమాట. లాస్ట్ సండే వెళ్తే ఈ సండే నాకు వీడియో షూట్ చేయడానికి టైం కుదిరిందనమాట. నవరాత్రులు కదండి, అస్సలంటే అస్సలు టైం లేదనమాట. వీడియో షూట్ చేసేదానికి కూడా టైం లేదు. ఇంక ఈ రోజు రేపైతే మా ఇంటి చిన్ని యశస్వి తల్లిది బర్త్డే అనమాట. మీరందరూ కూడా తన్ని విష్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. రేపు ఏంటంటే దసరాలో పంచమి రోజు కదా, తను దసరాలో పంచమి రోజు పుట్టిందనమాట. సో ఆ పంచమి ఎప్పుడు వస్తే అప్పుడు తన బర్త్డే చేస్తాము. కేక్లు అవేం చేయమండి, ఎందుకంటే దసరా కదా. ఆ రోజు అమ్మవారి దగ్గర కూర్చోబెట్టి తెనికి పూజ చేసి, అమ్మకు పూజ చేసేటప్పుడు తినికి పూజ చేసి బట్టలు పెడతాము. సో పిల్లల ముగ్గురికి కూడా రేపే చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అప్పుడు బట్టలు పెట్టేసినాక నేను మీకు వీడియో షూట్ చేయలేను కదా, సో అందుకని చెప్పేసి ఇవాళ అయితే ఖచ్చితంగా నేను ఏ షాపింగ్ చేశాను అనేది మీతో షేర్ చేయాలని చెప్పేసి ఫాస్ట్ గా అన్ని చేసేసుకొని అయితే వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇప్పటికే 1 మినిట్ పైన అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పిల్లలు ముగ్గురికి తీసుకున్నాను. ఫస్ట్ పిల్లలవి చూపిస్తాను, తర్వాత నేను అమ్మవారికి పెట్టడానికి తీసుకున్నాను కదా, అవి ఏం తీసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ పిల్లలవి అయితే మీకు చూపిస్తాను. వైష్ణవ్ కదపకో. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ పెద్ద పాపకి మీతో షేర్ చేస్తాను. నేనైతే ప్రతి దసరాకి అలాగే ఆ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి అయితే పిల్లలకి పట్టులంగా జాకెట్లు అయితే కుట్టిస్తాను అనమాట. అది ఆ శారీతో కానీ లేదంటే ఆ మెటీరియల్ అయినా తీసుకొని స్టిచ్ చేయిస్తాను. సో ఈసారి నాకు అంత టైం లేదండి, అన్నా కూడా బాడీలో ఓపిక కూడా లేదనమాట. ఒక డ్రెస్ మనం కస్టమైజ్ చేయించాలంటే ఎంత కష్టం అనుకున్నారు. డ్రెస్ సెలెక్ట్ చేయాలి, దాన్ని స్టిచ్చింగ్కి ఇవ్వాలి, ఆ స్టిచ్చింగ్ వాళ్ళు కరెక్ట్ గా చెయ్యరు, దాన్ని మళ్ళీ మనం రిమార్క్ చేయించి రిమార్క్స్ వస్తాయి. మళ్ళీ వాటిని సెట్ చేయించి చాలా విసుగుతో కూడుకున్న పని అండి. మొన్న వరలక్ష్మి వ్రతానికి మీకు చూపించాను కదా, అది నేను మైసూర్లో తీసుకున్న శారీ, అది పిల్లల ముగ్గురికి వచ్చింది. అలాగే మొన్న మేము తిరుపతి వెళ్ళి వచ్చామన్నమాట. పిల్లల ముగ్గురికి తలనీలాలు ఇచ్చేసి మా వారు మా అమ్మ కూడా ఇచ్చారనమాట. అప్పుడు ఏం చేశానంటే జోగెత్తుకుంటాం కాబట్టి పిల్లలకి కంపల్సరీ ముడి బట్టలు కావాలి కాబట్టి నేను ఈ ఇయర్ స్టార్టింగ్ లో జనవరి ఫిబ్రవరిలోనే శారీ అయితే తీసుకున్నాను అనమాట. అది ప్లెయిన్ మంగళగిరి పట్టు శారీ అనమాట. దానికి నేను ఏం చేశాను, ఆపోజిట్ వర్షన్ లో హాఫ్ పట్టుది బ్లౌజ్ పీస్ తీసుకొని శారీకి బ్లౌజ్ పీస్ కి ఎంబ్రాయిడరీ వర్క్ చేయించి అదైతే సెట్ చేశాను. వేసే వరకు కూడా నాకు భయం వేసింది, అబ్బో ఇది పిల్లలకి బాగుంటుందో లేదో. నేను ఫస్ట్ టైం కస్టమైజ్ చేశాను అనమాట. అంటే అన్ని నేనే కస్టమైజ్ చేస్తాను, కానీ ఇది కొంచెం ఆపోజిట్ వర్షన్ లో తీసుకున్నాను. నేను తీసుకున్న శారీ వచ్చి బేబీ పింక్, దానికి నేను దాన్ని ఏమంటారు బ్రింజాల్ కలర్ ఉంటది కదా, అది తీసుకున్నాను అనమాట. అది రెండు దానికి సెట్ అవుతుందా లేదా అనేది ఆ ఫోటో నేను ఇక్కడ మీకు ఒక సైడ్ లో అయితే యాడ్ చేస్తాను, చూడండి. సో ఇవన్నీ చేసి మళ్ళీ టైలర్ దగ్గరికి స్టిచ్చింగ్ ఇచ్చే ఓపిక నాకు అస్సలు లేదండి. అందుకే ఈసారి రెడీమేడ్ తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి చూసారు కదా మీరు ఫస్ట్ లోనే చీరాల స్వాతిలో అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పెద్ద పాపది పింక్ వచ్చింది. ఇదైతే పావడ లంగా, గాగ్రా టైప్ అనుకోవచ్చు, లంగా జాకెట్ అయినా అనుకోవచ్చు. ఇది లంగా జాకెట్కి అయితే మనకి ఓణి వేయము, దీనికి పళ్ళు వచ్చింది అనమాట. ఇది గాగ్రా మోడల్. ఇది వచ్చేసి కింద లంగా, దీనికి పైన ఎప్పుడు నేను సీవ్లెస్ వేసేదాన్ని, కానీ హ్యాండ్స్ జాయింట్ చేద్దామని హ్యాండ్స్ కూడా జాయింట్ చేయించాను. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి దుప్పట్టా చూస్తున్నారు కదా. ఈ కలర్ కాంబినేషన్ అలాగే ఉన్న వాటిలో ఈ క్లాత్ నాకు నచ్చింది అనమాట. నాకు ఒక పట్టాన బట్టలు నచ్చవండి, దాని క్లాత్ 33 సార్లు ఇలా టెస్ట్ చేసి మరీ చూస్తాను. మనం పెట్టే మనీకి అది వాల్యుబులా కాదా అని 1కి 10 సార్లు ఆలోచిస్తాను అనమాట. సో ఉన్న వాటిలో ఈ క్లాత్ అలాగే ఈ కలర్ కాంబినేషన్ నాకు నచ్చినాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా రెండో పాప అక్షయ్ అవి చూస్తాను. అసలు అదేంటో అండి, తనకి డ్రెస్సెస్ అంటేనే ఏవి త్వరగా సెట్ అవ్వవు అనమాట. మంచి కలర్లు కూడా దొరకవు. తనకు కొంచెం పర్సనాలిటీ ఎక్కువ కదా. తనకు వచ్చేసి ఇది వచ్చేసి టాప్ అన్నమాట. ఇందులో ఏముంది నవ్య అనుకోకండి, ఇది వాళ్ళు జిప్ ఇవ్వలేదు, తనకి తల పెద్దది కదా, సో అది దిగట్లేదు అని చెప్పేసి ఇది నేను మళ్ళీ టైలర్కి ఇచ్చి బ్యాక్ సైడ్ జిప్పు వేయించి హ్యాండ్స్ అవి జాయిన్ చేశాను అనమాట. ఒక్క పిల్లకి డ్రెస్ తీసుకోవడంలో ఎంత కష్టంతో, మనీ సంగతి పక్కన పెడితే ఫిజికల్ గా మనకి మెంటల్ గా చాలా వర్క్ ఉంటది అనమాట.
ఒక డ్రెస్ సెలెక్ట్ చేసి దాన్ని వాళ్ళు వేసుకునేసరికి మనకి చాలా వర్క్ అయితే ఉంటదండి. ఇది దీనికి వెనక థ్రెడ్స్ ఇచ్చారు. ఇదిగోండి ఇది. అలాగే ఇది వచ్చేసి గాగ్రా, ఇది బోర్డర్ అన్నమాట. ఇది నా అంత సైజు ఉంది, పొడుగు అయితే నడుం కాదు, పొడుగు అయితే నా అంత ఉంది అనమాట. ఇది దీని మీదకి ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ దుపట్టా వచ్చింది. దాని మీదకి దుప్పట్టా అయితే ఇలా వచ్చింది అనమాట. మా వాళ్ళు ఎప్పటి నుంచి అమ్మ మాకు లంగా ఓణి కావాలి, లంగా ఓణి కావాలి అని అంటున్నారు. ఇదైతే దుప్పట్టానేనండి, రెండు వైపులా మనకి ఇలా వచ్చింది ఈ దుప్పట్టా. మా వారు అన్నారు వాళ్ళకి లంగా ఓణీలు కావాలంటున్నారు కదా నవ్య తీసుకో అన్నారు. నేను సస్సే మీరా అన్నాను. మా తమ్ముళ్ళు వాళ్ళ మామలు వాళ్ళకు ఓణీలు ఇచ్చేవరకు నేను లంగా ఓణీలు శారీస్ అయితే అసలు కట్టనని చెప్పేసాను అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలందరూ కూడా బేబీ శారీస్ వస్తున్నాయి కదా, అవి వేస్తున్నారు. సో నాకు కూడా అలా కావాలని అనమాట. వాళ్ళు మాకు కూడా కావాలి అన్నారు, నేనైతే ప్రిఫర్ చేయలేదు. ఇంక ఇది వచ్చేసి వైష్ణోదేవి చిన్న పాపది. ఈ కలర్ తనకి వేసిన తర్వాత అద్రిపోతుందండి. కానీ నాకు చిన్న ఆవిడది పెద్ద ఆవిడ డ్రెస్సులు అయితే నచ్చింది, కానీ అక్షయ్కి ఆ కలరు అంతకన్నా వేరే ఏం ఆప్షన్ లేదండి, అందుకే తీసుకోవాల్సి వచ్చింది. ఇది వచ్చేసి గ్రీన్ అన్నమాట. ఈ గాగ్రా మీదకి ఈ గ్రీన్ వచ్చింది. దీనికి కూడా దుప్పట్టా వచ్చింది. తర్వాత అనిపించింది నేను కూడా ఒకటి తీసుకుంటే నలుగురు ఒకేలాగా ఉండేవాళ్ళం కదా అనిపించింది. ఆ టైంలోనేమో డబ్బులు పెట్టాలంటే మనసు ఒప్పదండి, వచ్చేసిన తర్వాత ఏమో మనం కూడా తీసుకుంటే బాగుండేది కదా అనిపిస్తుంది. ఇది వచ్చేసి తన దుప్పట్టా. ఇవైతే నేను రేపు పూజలో కూర్చోబెట్టేసి ఒళ్ళో పెట్టేస్తాను. పెట్టిన తర్వాత రేపు విజయదశమి ఉంటది కదా, ఆ రోజు ఇంట్లో మా వాళ్ళ వరకు భోజనం పెడతామన్నమాట. సో ఆ రోజు పండగ రోజు అయితే వాళ్ళకి వేస్తాను. ఎప్పుడూ కూడా నేను దసరాకి 2-3 డ్రెస్సెస్ అయితే తీసుకునేదాన్నండి, కానీ ఈసారి అంత ఓపిక లేదనమాట. అందుకే వాళ్ళని కూర్చోబెడతాము. అమ్మవారికి పూజ చేసేటప్పుడు వాళ్ళ ఒళ్ళో బట్టలు పెట్టాలి కాబట్టి ఇంక ఈ బట్టలు అయితే తీసుకున్నాను. లేకపోతే ఇప్పటికైతే నాకు డ్రెస్సెస్ తీసుకునే ఆలోచన ఏమి లేదండి అంత. ఇంక ఇది వచ్చేసి మా వారు తనకి ఫ్రాక్ ఒకటి తీసుకుందాము అని చెప్పి తీసుకున్నారన్నమాట. చూడ్డానికి ఇలా ఉంది కానీ ఆ ప్రైజెస్ మాత్రం భయంకరంగా ఉన్నాయండి పిల్లల బట్టలు.
ఇది పైన కోట్ అనమాట, ఇది ఫ్రాక్. అయితే రేపు ఉదయం ఈ ఫ్రాక్ వేసి కూర్చోబెట్టి పూజ చేసేస్తాం. ఎటు బర్త్డే కూడా కలిసి వస్తుంది కదా. ఇవి పిల్లలవి. అలాగే నేను నెక్స్ట్ అమ్మవారికి పెట్టే శారీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎక్కువగా దసరాలో పట్టు చీరలే తీసుకునేదాన్ని అన్నమాట. పూజలో పెట్టడానికి ఒకటన్నా పట్టు చీర తీసుకుంటాను, మిగతావి పార్టీ వేర్ లాగా తీసుకుంటాను. అయితే ఏమైంది, అస్తమానం ఆ చీరలకి వర్కులు చేయించి, ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేయించి అవేమి ఎక్కువ రోజులు రావట్లేదండి. వర్క్ చేసిన బట్టలు ఏవైనా సరే వాళ్ళు ఫ్రేమ్ మీద పెడతారు కదా, కొంచెం ఏమంటారు దారులు చేసినట్టు వస్తుంది అనమాట. అందుకని నాకు ఈసారి అస్సలు వర్క్ల మీద ఇంట్రెస్ట్ లేదనమాట అసలు, అందుకని చెప్పేసి ఆపేసాను. కనిపిస్తుందా? ఇది నేను దుర్గాష్టమి రోజు మా ఇంటి దుర్గమ్మ తల్లికి అయితే ఈ శారీ పెడదాం అనుకుంటున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది పట్టు చీర అనమాట. ఇదిగోండి, ఇది నేను ఒంటి మీద పెట్టుకున్నట్టు ఉంటది, కొంచెం దూరం నుంచి చూస్తాను. ఇదిగోండి, లెమన్ ఎల్లో అలాగే లైట్ గ్రీన్ కలర్ అనమాట. పళ్ళు కూడా అలాగే వచ్చింది. బ్లౌజ్ ఏదొచ్చిందో కూడా నేను అసలు చూడనే చూడలేదు. ఆల్మోస్ట్ అలాగే వస్తది. పళ్ళు ఏదొస్తే బ్లౌజ్ కూడా అదే వస్తది కదా. ఇది వచ్చేసి దుర్గమ్మ తల్లికి అనమాట. ఈ శారీ ఇది నేను దుర్గాష్టమి రోజు అమ్మవారికి అయితే పెడతాను. చూపించడం ఈజీ అనండి, తర్వాత మళ్ళీ వాటిని అన్నిటిని సెట్ చేసి పెట్టడం ఉంది చూసారా. అసలు ఇప్పుడున్న పనుల్లో ఈ పనులు కూడా పెట్టుకుంటే మామూలుగా ఉండదన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఇది నవమి రోజు పెడదాం అనుకుంటున్నాను. నవమి రోజు అదన్నా పెడతాను. చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. అర్థమవుతుందా? ఇంకింతే. ఇది నేనైతే ఇంతవరకు శారీస్ ఏది కూడా నేను ఓపెన్ చేసి అయితే చూడలేదండి. ఎలా వచ్చినాయో అలానే పెట్టేస్తాను అనమాట. ఇది light green colour embroidery work వచ్చింది కదా. ఈసారి నేను ఎక్కువ బడ్జెట్ అయితే ఏం పెట్టలేదండి, అన్ని లో బడ్జెట్ లోనే తీసుకున్నాను. కంటిన్యూస్ గా ఇలా చేయాల్సి వస్తూనే ఉంది ప్రతిసారి, అంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఇది సిజర్ తో కట్ చేయాలి. శారీ అంతా కూడా ఇదనమాట. చాలా అంటే చాలా వెయిట్ లెస్ గా ఉందండి. అబ్బో, ఇది ఎక్కడో పట్టిందిరో.
ఇవి ఏదన్నా ఒక్క చోట ఒక్క పాయింట్ అలా పోయినా కానీ శారీస్ అన్ని ఖరాబ్ అయిపోతాయి అనమాట. చాలా జాగ్రత్తగా బట్టలు కొనటం కాదండి, వాటిని మెయింటెనెన్స్ చేయాలంటే తల ప్రాణం తోకొస్తుంది అనమాట. ఐరన్ ఇవైతే ఐరన్ చేయించడం, ఇలాంటివి అయితే అసలు ఏదన్నా చిన్నది ఏదన్నా పట్టింది అనుకోండి, శారీ ఉన్న అందం అంతా పోతుంది అనమాట. ఇది జార్జెట్ అని అన్నారండి. ఇదిగోండి చూస్తున్నారా, ఎక్కడో పట్టింది, దారం పోయింది. ఇది I think ఇది పళ్ళు అనుకుంటున్నాను. ఇంక శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది ఒక శారీ. ఇంతకన్నా ఎక్కువ తీస్తే మళ్ళీ నేను అమ్మవారికి పెట్టేటప్పుడు నలిగిపోయిద్ది కదండి, అందుకని చెప్పేసి. అలాగే ఇంకొక శారీ, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ గా ఈ శారీ అన్నమాట. ఇది కలర్, ఈ కలర్ ఈ సారీ ఇవన్నీ కూడా నాకు కలర్ కాంబినేషన్స్ అయితే నచ్చి తీసుకున్నాను. ఒక్క మా అక్షి తల్లిదే కొంచెం తనకి ఆ కలర్ సూట్ అవ్వదేమో అనిపించింది. కానీ ఉన్న క్లాత్ల్లో ఆ రేటుకి మనం ఆ క్లాత్కి అంత అమౌంట్ పెట్టడం అయితే వర్త్ కాదనమాట. చాలా అంటే చాలా వేస్ట్. అందుకని చెప్పేసి సరే ఉన్న వాటిలో అది కొంచెం బాగుంది అని చెప్పేసి అది తీసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇది ఒక శారీ. ఇది మీకు ఎలా కనిపిస్తుంది? రెడ్ కలర్ కనిపిస్తుంది. ఇది ఏమంటారు, రెడ్ కాదు పింక్ కాదండి, ఇదంతా కూడా అంచు శారీ. ఇది ఇప్పుడే చూస్తే కిక్ ఏముంటుంది, ఈసారి నేను ఎప్పుడన్నా కట్టుకున్నప్పుడు అప్పుడు చూస్తాను, సరేనా? ఇదిగోండి ఇది ఒక శారీ.
కాలింగ్ బెల్ మోగింది కదా అని చెప్పేసి బయటకు వెళ్ళి వచ్చేసాను. ఈలోపు నేనైతే చూసుకోలేదు, మైక్ ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేనైతే అలానే అది ఆన్లో ఉందనుకోని నేనైతే ఇక్కడ మాట్లాడుతున్నాను. ఇంక ఇక్కడైతే రేపు మా చిట్టి తల్లి యశస్వి పుట్టినరోజు, తను అందరూ మీరు విష్ చేయండి అని చెప్తే అగో చూస్తున్నారా, తను కూడా విష్ చేయండి అని అడుగుతుందనమాట. ఇంకా అదే చెప్తున్నాను, మాకు ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు. ఒక ఆవిడేమో దుర్గాదేవి, ఇంకొక ఆవిడేమో లలితాదేవి, ఈ చిన్న ఆవిడ వచ్చేసి వైష్ణవ యశస్విని లక్ష్మీదేవి, అలాగే మా ఇంటి దుర్గాదేవి, ఇద్దరు కలిసిన ఆవిడ అని అయితే మీతో చెప్తున్నాను అనమాట. ఇంకేం చెప్పానో కూడా నాకైతే గుర్తులేదండి, ఎందుకంటే మనం మైక్ పెట్టినప్పుడు దాని కనెక్టర్ దానికి కనెక్ట్ చేస్తాం కాబట్టి మనం ఏం మాట్లాడామనేది కూడా మనకి వినిపించదనమాట. సో ఇంక ఇక్కడైతే అది చెప్తున్నాను, మీరందరూ కూడా పండగ ఎలా చేసుకున్నారు ఏంటి, ముందే మాట్లాడేస్తే ఈవిడ చూపించే శారీస్ కూడా ఇంతసేపు చేస్తుందా అని చెప్పేసి ముందైతే ఏం మాట్లాడలేకపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడు అడుగుతున్నాను అని చెప్పి అయితే మాట్లాడాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది ఏంటనేది కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. అందరూ కూడా మా యశస్వి తల్లిని విష్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి.
నా చిన్ని తల్లి ఇలాగే నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, విద్యాబుద్ధులతో సంతోషమైన జీవితాన్ని అనుభవించాలని నేను ఆ దుర్గాదేవిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మీకు అమ్మవారిని చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ అదే చెప్తున్నాను అనమాట. ఏంటా అంటే ఇప్పుడు గుర్తొచ్చింది. నేనైతే వీడియో ఏమీ షూట్ చేయలేదండి, అక్కడక్కడ చిన్న చిన్న బిట్లుగా వీడియో షూట్ చేశాను. ఎందుకంటే వ్లాగ్ లాగా షూట్ చేస్తూ ఉంటే మామూలుగా ఒక గంట అయ్యే పని వీడియో షూట్ చేస్తూ కూర్చుంటే 2 గంటలు అలా పడుతుంది. వ్లాగ్ షూట్ చేస్తూ ఇలా ఉంటా ఉంటే మన మైండ్ అనేది పూజ మీదకి వెళ్ళదు. ఈ నవరాత్రులు అంటే అమ్మ అనుగ్రహం మన మీద ఉండాలని మన మనస్సు అమ్మ చెంతనే పెట్టి పూజ చేయాలి. కాబట్టి ఇలాంటి టైంలో వ్లాగ్లు అలాగే వీడియోస్ అలాగా షూట్ చేస్తా కూర్చుంటే మైండ్ డైవర్ట్ అయిపోతుంది, మనస్ఫూర్తి పూజ చేయడం అయితే కుదరదని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట. అలాగే రేపు మా యశస్వి బర్త్డే కదా, సో తనకి కూర్చోబెట్టి పూజ చేస్తాము, ఎలా చేస్తాము ఏంటి తన బర్త్డే వ్లాగ్ అంతా అయితే వీడియో అనేది షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. తన బర్త్డే వీడియో మాత్రం మిస్ అవ్వను అని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ యశి తల్లి చూసారా బిస్కెట్ తింటుంది. కానీ రియల్గా మాట్లాడింది వింటే మీకు ఇంకా బాగుండేదండి. చాలా ఇంకా ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పాను, ఇంకంతకన్నా ఏమన్నానో కూడా నాకు గుర్తు రావట్లేదు అనమాట. ఈ వీడియో వచ్చేసి ఈ సండే ఇవాల్టి రోజే వీడియో షూట్ చేసి వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అంతకు మించి ఏమన్నానో ఏమనేది కూడా నాకు గుర్తులేదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఎలా నా శారీ కలెక్షన్స్ అలాగే పిల్లల డ్రెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మా చిట్టి రాక్షసి యొక్క బర్త్డే వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఉంటానండి, బాయ్ ఫ్రెండ్స్.